అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 26వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మాలే మణివண்ண మార్గళి నీరాడువాన్ మేలయార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞானத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போயுப்பாடுடையனவே சால பெரும்பரியே பல்லாண்டிசைப்பாரே கோலவிளக்கே கொடியே వితానమే ఆలి నిలయాయ్ అరుళ్ ఎలోరెంబావాయ్. గోదాగోష్ఠి కృష్ణ పరమాత్మని మేలుకొల్పింది. కృష్ణ పరమాత్మ సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ కందిపోయిన పాదాలకు మంగళం పాడారు. తర్వాత కృష్ణ పరమాత్మ అవతార రహస్యాన్ని చెప్పారు. అప్పుడు కన్నయ్య అడిగాడు, సరేనర్రా బాగుంది, మీరందరూ వచ్చారు, ఏం కావాలో చెప్పండి అన్నాడు. కన్నయ్యకి తెలియకనా, కానీ వాళ్ళ నోటితో చెప్పించాలని. అప్పుడు గోదాగోష్ఠి అంటోంది, ఆశ్రయించిన వారి పట్ల అవ్యాజమైన ప్రేమానురాగాలు, వ్యామోహము, దానికొక స్వరూపం వస్తే ఎలా ఉంటుందో అదే నువ్వు కన్నయ్య. అంతేకాదు మణివర్ణుడివి నువ్వు. అంటే మణి స్వచ్ఛంగా స్ఫటికంలా ఎలా ఉంటుందో పారదర్శకంగా, అలాంటి వాడివి నువ్వు. మార్గళి వ్రతంలో స్నానం ఆచరించాలని వచ్చాం. ఇది మేం చేసింది కాదు, మా ముందున్న పెద్దలు ఆచరించినదే, పెద్దలు చెప్పినదే మేము చేస్తున్నాం. అయితే ఆ వ్రతానికి ఏమేం కావాలో ఇప్పుడు చెప్తున్నాం విను. భూమి అంతా దద్దరిల్లిపోయేలాంటి ధ్వని చేసే తెల్లనైన నీ పాంచజన్యంలాంటి శంఖాలు కావాలి. శంఖం కాదు, శంఖాలు కావాలి. చాలా పెద్దదైన పర కావాలి. నీకు మంగళం పాడే గాయకులు అంటే భాగవతులు కావాలి మాకు. భాగవతులతో మా సంబంధం కొనసాగాలి. మంగళకరమైన దీపం కావాలి. దీపం ఎందుకు అడుగుతున్నారంటే, మనం ఏ పని చేసినా ముందుగా మొదలెట్టేది దీప ప్రకాశనంతోటే కదా. ఆ దీపంలోనే సమస్తం స్పష్టంగా కనిపిస్తుందని గోదమ్మ దీపాన్ని కూడా అడుగుతోంది. అలాగే ఒక ధ్వజం కావాలి. అలాగే వితానం కావాలి. వితానం అంటే చాందిని అంటారు, మేల్కట్లు అంటారు. అయితే నేను అనుకోవడం ఏంటంటే పెండాల్స్ అంటున్నారు కదా ఇప్పుడు, అలాంటివని నేను అనుకుంటున్నాను. ఇంచుమించు పందిరిలాంటిది అనుకోండి, అలాంటివి కావాలి. నువ్వు వటపత్రశాయివి. మర్రి ఆకు అనగా ఎంత, ప్రళయకాలంలో ఉండే నీటి ప్రవాహం ఎంత, ప్రళయకాలంలో మర్రి ఆకు మీద పడుకున్న వటపత్రశాయివి నువ్వు. నీకు ఇవన్నీ చాలా చిన్న విషయాలు. అందుకే ఇవన్నీ మేం కోరినవన్నీ మాకు అనుగ్రహించి మా మీద కరుణ చూపు అని గోదాగోష్ఠి కన్నయ్యని ప్రార్థిస్తోంది.
అప్పుడు కన్నయ్య అంటున్నాడు, అలాగే ఇస్తాను, కానీ మీరు నా పాంచజన్యంలాంటి శంఖాలు కావాలన్నారు. నా పాంచజన్యంలాంటి శంఖం మరొకటి ఉండాలంటే నాలాంటి వాడు మరొకడు ఉండాలి కదా, అందుకని అది అసంభవం కాబట్టి నా పాంచజన్యాన్నే ఇస్తున్నాను, తీసుకోండి. మళ్ళీ చూడండి, ఆరో పాసురంలో వెళ్ళే వెలిసింగం పేరరవం కేట్లయ్యో అంటూ గోపికి నిద్రలేపారు కదా, అక్కడ కోవిల్లో శంఖధ్వని వినిపిస్తోంది పెద్దగా అని నిద్రలేపారు కదా, ఆ శంఖాన్ని ఇస్తాను. రెండయ్యాయా? అలాగే బృందావనంలో నేను పశువుల్ని తీసుకుని వెళ్ళినప్పుడు వాటిని ఒక అదుపులో పెట్టడానికి, వాటిని మళ్ళిస్తూ ఉండడానికి శంఖధ్వానం చేస్తూ ఉంటాను. ఆ శంఖాన్ని కూడా ఇస్తాను మీకు. మూడయ్యాయి కదా, అవి అలా పక్కనుంచండి. నేను వామనావతారం నుంచి త్రివిక్రముడిగా మారినప్పుడు జాంబవంతుడు ఒక పరను వాయిస్తూ నా చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. అది ఇస్తాను అన్నాడు. వద్దన్నారు వీళ్ళు. సరే, రామావతారంలో రావణ సంహారం అయ్యాక అందరూ కూడా నన్ను కీర్తిస్తూ వాయిద్యాన్ని వాయించారు. అది ఇచ్చేదా పోని అన్నాడు. అది కూడా వద్దన్నారు. మరెలాగర్రా ఇంకేమిచ్చేది అని ఆలోచించాడు స్వామి. సరే, నేను నృత్యం చేసేటప్పుడు నేను నడుము కట్టుకొని నాట్యం చేస్తాను, ఆ పర ఇస్తాను అన్నాడు. సరే స్వామి, మాకు అదే కావాలి అన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఆచార్యులు చెప్పినట్లు ఏ వస్తువుకైనా సరే భగవత్ సంబంధం కావాలని కోరుకుంటున్నారు గోదాగోష్ఠి. కన్నయ్య ఉపయోగించింది కావాలి, అంతేకాని పరిమాణంలో పెద్దది కాదు. భాగవతులుగా ఆళ్వార్లన్నీ మీకు అనుగ్రహిస్తున్నాను. అలాగే దీపం కావాలన్నారు కదా, నీళాదేవిని ప్రార్థించి మీ బృందంలో చేర్చుకున్నారు కదా, నీళాదేవే మీకు దీపంగా అనుగ్రహిస్తున్నాను. అలాగే ధ్వజం కావాలన్నారు కదా, గరుత్మంతుడు మీకు ధ్వజంగా ఉంటాడు. అలాగే వితానం చాందిని కావాలన్నారు కదా, నా పీతాంబరమే మీకు చాందినిగా ఇస్తున్నాను అంటూ వాళ్ళు కోరినవన్నీ ఇచ్చి స్వామి అనుగ్రహించినట్లుగా ఈ పాసురానికి వ్యాఖ్యానాన్ని ఆచార్యులు పెద్దలు అనుగ్రహించారు. 27వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.